This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఇది ఎంత ఎంత పడింది అన్న?
ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌజండ్కు సేల్ అయింది. చూడిందన్న? ఎన్ని నెలలు ఉంది?
రెండు
ఏ నెలలు ఉంది? సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. పాలు ఊతున్నట్టున్నాయి కదన్న కొన్ని?
పాలు కూడా ఉన్నాయి.
ఎన్ని చేస్తానా పాలు?
పాలు ఐదు అంటుంది కానీ మనం నాలుగు వేసుకోవటం.
ఈనప్పుడు ఎంత చేస్తానా?
ఈనప్పుడు పది అంట.
పది, పూటకు ఐదు. ఇంకోటి కొన్నారన్నారు కదన్నా? ఇది ఎన్ని అవుతుంటుందన్నా?
మూడే.
మూడు అవుతా. ఇంకోటి కొన్నారు అన్న వాళ్ళు, అది కూడా చూద్దాము.
హాయ్ ఎవ్రీవన్, ఇది ఇరవై రెండో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో చూసుకోవచ్చు. మార్కెట్కి వచ్చిన గేదెలు తొమ్మిదిన్నరకు ఆ టైంలో మార్కెట్కి ఇలా ఉంటుంది. తొమ్మిదిన్నర పది గంటలకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తుంది. మార్కెట్కి వచ్చిన గేదెలు మొత్తం వస్తాయి. ఆ టైంకి రావాల్సిన గేదెలన్నీ పది గంటల లోపల వస్తాయి. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు తొమ్మిదిన్నర కల్లా వస్తే సరిపోతుంది ఎర్రగడ్డ మార్కెట్కు. తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి పదకొండు పదకొండున్నర వరకు ఫుల్గా ఉంటుంది మార్కెట్. దాని తర్వాత ఇంకా తగ్గిపోతుంది. మధ్యాహ్నం ఒంటి గంటకైతే ఇంకా గేదెలు మ్యాక్సిమం ఇంకా రిటర్న్ వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది వచ్చిన గేదెలన్నీ. ఈరోజు మార్కెట్కి అయితే చాలా గేదెలు వచ్చాయి. సేల్ కావడం కూడా బాగా సేల్ అయినాయి. దూడలు అయితే మస్తుగా వచ్చినాయి. చిన్న చిన్న దూడలు, సంవత్సరం సంవత్సరన్నర దూడలు అట్లా వచ్చినేమో మస్తు వస్తుంటాయి. రానప్పుడేమో ఒక్కోసారి రాకుండా కూడా ఉంటాయి చిన్న చిన్న దూడలు. మీకు సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాల దూడలు అయితే రెగ్యులర్ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. చూడొచ్చు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి. నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. గేదెల ధరలు అయితే మీకు మంచి క్వాలిటీ ఉన్న గేదెలు డెబ్బై వేల కానించి తొంభై వేల వరకు పడతాయి. చిన్న సైజు అలా ఉండేటివి అయితే మీకు అరవై వేలు, అరవై ఐదు వేలు, డెబ్బై వేలు ఆ రేంజ్లో ఉంటాయి. క్వాలిటీ గేదె అయితే మీరు ఎనభై ఎనభై ఐదు వేలు పెట్టాల్సింది ఉంటుంది. ఏడు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలల సుడి అట్లా ఉంటాయి. బ్రీడ్లలో మీకు అన్ని రకాల బ్రీడ్లు ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. ఈ నాలుగు దూడలు ఒక్కొక్క దూడ ముప్పై ఐదు వేల ప్రకారం అమ్ముడైనవి. ఇది ముర్రా జాతి దూడ. నాలుగు కలిపి ఒక లక్ష నలభై వేలు అవుతుంది. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్కు సేల్ అయినాయి నాలుగు పడ్డ దూడలు. Each one thirty five thousand. Total four వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. ఈ సైజు ఉన్న పడ్డలు అయితే ప్రతి వారం వస్తుంటాయి మార్కెట్కు. సైజులు కూడా చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్ ఛానల్లో నా గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఈ గేదె ఎయిటీ సెవెన్ థౌజండ్కు సేల్ అయింది. ఆరు నెలల సుడి ఉంది. అడ్డర్ చూస్తుంటే సుడితో పాటు పాలు కూడా ఇస్తుంది. కానీ కొంచెం హైట్ అయితే తక్కువ ఉంది. చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు.
ఇది సూడి గేదె లక్ష రూపాయలకు సేల్ అయింది, వన్ ల్యాక్ రూపీస్కు. ఎన్ని నెలలు సూడింది? ఓన్లీ పాడిదేనా సూడి ఏమన్నా ఉందా? పాడే. ఎన్ని రోజులు ఉంటుంది ఈయన అందాజుగా? ఈయన ఎన్ని రోజులు అవుతుంటుంది? పాలు పాలు ఎన్ని వచ్చు? ఐదు ఐదు. ఇది ఒకటేనా బ్రదర్? నేను కొన్నారు అది అది ఎంత పడింది? లక్ష. ఎన్ని నెలలు సూడియా అది పాడిదేనా? ఎన్ని నెలలు ఉంది సుడి? నాలుగు నాలుగు నెలలు. పాలు కూడా ఇస్తున్నట్టుంది. నాలుగు నెలల సుడి ఉంది, సుడితో పాటు పాలు ఇస్తుంది. ఇది చూసుకోవచ్చు. రెండు గేదెలు తీసుకున్నారు బ్రదర్ వాళ్ళు. క్వాలిటీ కూడా చూడవచ్చు. ఒక్కొక్కటి మూ ఎన్ని నాలుగు కలిపి ఎంత బ్రదర్?
లక్ష ఇరవై వేలు.
ఈ రెండు ఇంకా రెండు ఆ పక్క ఉన్నాయా? ఎంతంటే వయసు ఎంత ఉంటుంది?
ఇది రెండు సంవత్సరాలు చెప్పింది.
రెండు సంవత్సరాలు. ఒక్కొక్కటి ముప్పై వేలు పడ్డాయా? చూసుకోవచ్చు. ఒక్కొక్కటి ముప్పై వేల ప్రకారం పడింది. మొత్తం నాలుగు ఉన్నాయి. లక్ష ఇరవై వేలు పడ్డాయి అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు?
రేటు ఇంకా కొద్దిగా అయితే మార్నింగ్ ఎక్కువనే ఉంది కానీ రేటు ఇప్పుడు ఏదంటే మామూలుగా చూడడానికి బ్రీడ్ ఉన్నాయని.
తీసుకున్నాం. ఓకే. అనేది తొంభై ఐదు వేలు.
ఇది తొంభై ఐదు
ఎన్ని నెలలు చూడింది?
మూడు నెలలు
మూడు నెలలు. కన్ఫామ్ అన్నా సుడి చేపించావా?
పని చేపించా.
మూడు నెలలు సుడిందంట, తొంభై ఐదు వేలు పడింది. ప్రజెంట్ పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా?
దూడ అదిగో దొడ్డు ఉంది, దొడ్ల కోసం కొన్నాం.
ఓకే, దూడవుతుందా? పెయ్య పెయ్య ఓకే, పెయ్య ఉంది, పెయ్య దూడ అని. ఇంతకుముందు కూడా మీరు ఎర్రగడ్డలో తీసుకుపోతున్నారు కదా, సక్సెస్ ఏనా?
తీసుకెళ్ళి ఐదు తీసుకెళ్ళి
పర్లేదన్నా? ఈయన అన్నవి కానీ అంటే మళ్ళీ ఒక సుడి పోవడం కానీ అట్లా మధ్యలో వేయడం కానీ అలాంటివి ఏం జరగలేదా?
ఇంకా
ఫెయిల్యూర్ అయితే లేదు.
చేయలేదు.
చెప్పిన పాలిస్తున్నాయన్న నమ్ము. ఇక
వాళ్ళు పది అన్నారు కానీ మనకి పది ఐదు ఐదు వేసుకోవటం.
సూడి కొంచెం తక్కువ వెళ్ళడం అట్లా ఏమైనా జరిగిందన్న?
ఒక నెల తేడా ఉంది.
తేడా ఉందా? ఓ పదిహేను రోజులు అయితే తేడా ఉంటుందా? అంటే అన్ని దానికి జరిగిందా? ఏదో ఒకదానికి రెండు దానికి జరిగింది, ఒకదానికి జరిగింది అట్లా.
రెండు నాలుగు జరిగింది మనకి. ఐదు చేసుకోవచ్చు
వచ్చి లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారన్న?
రెండు నెలల క్రితం
అప్పటికి ఇప్పటికి రేట్లు ఎట్లుందన్న?
రేటు బాగుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎక్కువ ఉందా? ఓకే అన్న.
అప్పుడు ఎంత లక్ష పదికి మనం రెండు కొన్నాం, ఇలా తొంభై ఐదు వేలు, అది ఎనభై, ఇప్పుడు లక్షన్నర దాకా పోతుంది.
ఓకే సరే అన్న, thanks అన్న. ఎంతన్నా?
నైంటీ
నైంటీ. తొంభై వేలకు సేల్ అయింది. నైంటీ థౌజండ్కు జాఫరాబాద్ గేదె, దున్నపోతు దూడుంది. ఓన్లీ పాడిదే కదన్నా?
పాడి.
పాలిచ్చే గేదె. సైజు కూడా చూసుకోవచ్చు. ఎన్ని నెలల దుడ్డు ఉంటుంది అన్నది?
ఫోర్ మంత్స్
ఫోర్ మంత్స్ ఉంటుందా? నాలుగు నెలల దుడ్డు అనేసి చెప్తున్నారు. ఐదు ఐదు ఉన్నాయి అన్న పాలు?
టెన్.
టెన్ చెప్పిండ్రు. ఐదు ఐదు లీటర్లు చెప్పినారంట పాలు. బ్రదర్ ఇది ఎంత కొన్నారు? Eighty two. ఎన్ని నెలలు చూడింది?
ఎనిమిది నెలలకు ఎయిట్ మంత్స్ ఉంది. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది బ్రదర్ ఇది? సెవెన్ సెవెన్ చూసుకోవచ్చు. సెవెన్ సెవెన్ చెప్పారంట కెపాసిటీ అయితే. చూద్దాం గేదెను ఫ్రంట్ నుంచి, సారీ బ్యాక్ నుంచి. బ్రదర్ ఇదా తో తోకలేందా? తోకలేందే కదా. చూసుకోవచ్చు ఈ గేదె. ఎన్ని అవుతుందా? మూడు అయితే ఉంటుందా? రెండు అవుతా? సైజు కూడా చూడొచ్చు.
అరవై ఐదు.
ఆరు నెలల సుడి ఉంది. అరవై ఐదు వేలకు సేల్ అయింది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. ఎన్ని వచ్చాను అందాజుగా ఈనిన తర్వాత?
ఐదు లీటర్లు అంటారు.
పూటకైతే రోజు పది. ఇది ఒకటేనా ఏమన్నా తీసుకుంటున్నారా?
ఇది ఒకటి, ఇది ఒకదానికి పైసలు లేవు.
ఎట్లున్నాయి ఈరోజు రేట్? ఎట్లున్నాయి?
బాగా ఎక్కువ ఉంది రేటు ఇది మార్కెట్.
ఎక్కువ ఉందా? ఎప్పుడైనా వచ్చి
లక్ష వరకు ఉన్నాయి. ఇటు ఇటువంటి వరకు పది నెలలు ఉంటే లక్ష వరకు వస్తుంది ఈ ఈ రోజు.
ఈ మధ్య వచ్చినారన్న ఎప్పుడైనా?
నేనా ఏ రాలేదు, ఆరు వేలు సంవత్సరం.
ఓకేనా, thanks అన్న. సుడిదా బ్రదర్ ఇది? ఎన్ని నెలలు ఉంది? ఐదు నెలల. ఎంత కొన్నారు? ఎంత కొన్నారు? ఎనభై వేలు.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఎన్ని అవుతుంటుంది?
మూడు అవుతుంది. ఇది ఇంతే.
ఇంత మూడు అవుతుంది. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలు? పాలు ఎన్ని వచ్చు?
మొదలు పెడితే ఎనిమిది తొమ్మిది.
అంటే పూటకు నాలుగు, రోజుకి ఎనిమిది దాకా. ఈ గేదె అరవై తొమ్మిది వేలకు సేల్ అయింది, సిక్స్టీ నైన్ థౌజండ్కు. సూడి గేదె, సైజు కూడా చూసుకోవచ్చు. ఐదు నెలల సుడితో ఉంది, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. అని ఎంత కొన్నా ఉన్న దూడ? పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్కు సేల్ అయింది. ముర్రా జాతి దూడ. సంవత్సరం ఉంటుందా వయసు? సంవత్సరం దూడ ఇది వయసు. ఈ గేదె ఏడు నెలల సుడితో ఉంది, లక్ష పదివేలకు కొన్నామనేసి చెప్తున్నారు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు. సైజు కూడా చూసుకోవచ్చు. ఇది కూడా ఏడు నెలల సుడితో ఉంది. ఈ గేదె కూడా లక్ష పదివేలకు కొన్నారంట. రెండు కలిపి రెండు లక్షల ఇరవై వేలకు కొన్నామనేసి ఈ బ్రదర్ వాళ్ళు అయితే చెప్తున్నారు, టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్కు టూ బఫెలోస్. బ్రదర్ ఈ సూడియా బ్రదర్? సూడి ఏం లేదు, ఒట్టివే. అంటే మళ్ళీ మీరు తీసుకుపోయి క్రాస్ చేపించుకుంటారా? ఎంత పడ్డాయి? ఇది యాభై వేలు పడిందంట. పాలున్నాయి ఏమన్నా? ఎన్ని ఉన్నాయి బ్రదర్? మూడు మూడు. ఇది యాభై వేలు పడిందంటే, ఇది నలభై వేలు పడిందంట. రెండు కలిపి తొంభై వేలకు కొన్నారు. ఒట్టి గేదెలు తీసుకుపోయి మళ్ళీ క్రాస్ చేయించుకోవాలా బ్రదర్? ఇప్పుడు ఒట్టి గేదెలు కొంటే క్రాస్ చేయించే సక్సెస్ రేట్ ఉంటుందా బ్రదర్? అంటే తీసుకుపోయి క్రాస్ చేయించుకుంటే అట్లా ఎప్పుడైనా చేశారా? నిలబడుతుందా? ఇట్లా బుల్తో చేపిస్తారా సెమెనా?
బుల్ ఉంది, బుల్తో క్రాస్ చేయించి అన్ని సక్సెస్ అయినా ఒక్కొక్కటి ఏదైనా ఎత్తిపోతాయా?
ఏదో ఒకటి ఇట్లా మిస్టేక్ అవుతుంటే ఇంకా డాక్టర్ ఉంటాడు కదా,
రెండు మూడు సార్లు చెక్ వాళ్ళు సెట్ చేస్తారా దాన్ని?
వాళ్ళు సెట్ చేస్తారు. మా దగ్గర డాక్టర్ ఉంది, బుల్ ఉంది.
ఎప్పుడైనా తీసుకుపోయారా ఎర్రగడ్డ నుంచి?
ఇంతకుముందు ఒకసారి తీసుకుపోయాను.
ఎన్ని ఎన్ని గేదెలు తీసుకుపోయారు?
ఒకటి అరవై వేలు తీసుకుని ఆరు నెలల సుడి ఉంది.
అంటే ఒట్టి ఇట ఒట్టి ఇలాంటి టైప్ ఎప్పుడు తీసుకోపోలేదా?
ఇలాంటి టైప్ ఎప్పుడు తీసుకోవాలి.
ఫస్ట్ టైం తీసుకుపోతున్నారు. ఇంతకుముందు తీసుకుపోయింటే బాగానే ఉన్నాయా బ్రదర్? సూడి అంటే ఈని బాగానే
సుడి ఉన్నది, ఆరు నెలల సుడి ఉన్నది. ఈనింది పూటకు ఆరు లీటర్లు ఇచ్చింది.
పూటకారు ఇచ్చింది. ఎంత తీసుకుపోయినారు అప్పట్లో మీరు?
అరవై వేలు
అరవై వేలకు. ఎన్ని రోజుల క్రితం?
సంవత్సరం కింద.
సంవత్సరం క్రితం. ఆహా, ఓకే బ్రదర్, thank you. ఈ గేదె లక్ష పదకొండు వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ లెవెన్ థౌజండ్కు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.